కృష్ణా జిల్లాలో మూడు చోట్ల, ఎన్టీఆర్ జిల్లాలో పది చోట్ల దొంగతనాలు చేసి సుమారు నాలుగు వందల తొమ్మిది గ్రాముల బంగారం దొంగతనం చేసి ఆ బంగారపు ముత్తూట్, మణప్పురం వంటి ఫైనాన్స్ కంపెనీలలో ఇతరుల పేరుపై తాకట్టు పెట్టించినట్లు నేరం అంగీకరించారు. వాటి విలువ సుమారు యాభై లక్షల రూపాయలు ఉంటుంది. విలేకరుల సమావేశంలో కేసు వివరాలను గన్నవరం డీఎస్పీ సిహెచ్ శ్రీనివాసరావు వివరించారు. వివరాల్లోకెళ్తే నాలుగు మూడు రెండు వేల ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో కోలవెన్నువారి వీధి, కంకిపాడు గ్రామం, కంకిపాడు మండలంలోని కంకిపాటి శివశంకర్రావు డ్యూటీకి వెళ్లిన తరువాత వారి భార్య కంకిపాటి జయలక్ష్మి గుడికి వెళ్తూ ఇంటికి తాళం వేసి పిల్లలు వస్తారని ఇంటి తాళం పక్కన కిటికీలో పెట్టి వెళ్ళగా తిరిగి వచ్చి చూడగా ఇంటి ఎదురుగా సుమారు ఇరవై ఐదు సంవత్సరాలలోపు వయసు కలిగి తెల్ల చొక్కా, నల్ల ప్యాంట్ ధరించిన వ్యక్తి లోపల నుండి వస్తూ అతన్ని విచారించగా సరైన సమాధానం చెప్పకుండా వెళ్లిపోయినట్లు లోపలికి వెళ్లి చూడగా బీరువా తెరిచి ఉంది. బీరువాలోని నల్లపూసల గొలుసు, రెండు కాసులు, రెండు బంగారపు ఉంగరాలు, ఒక జత చెవిపోగులు మరియు కొంత నగదు పోయినట్లు ఇచ్చిన ఫిర్యాదుపై కంకిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు కృష్ణా జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ఆదేశాలపై Gannavaram sub division D S P C H Srinivasarao పర్యవేక్షణలో Kankipadu circle C I J Muralikrishna ఆధ్వర్యంలో Kankipadu S I Sandeep police station సిబ్బందితో కలిసి ఒక టీంగా ఏర్పడి టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ అంశాలను ఆధారం చేసుకుని ఈ రోజు ఉదయం ఏడు గంటలకు కంకిపాడు మండలం కంకిపాడు గ్రామంలోని పునాదిపాడు ఫ్లైఓవర్ దగ్గరకు వెళ్లి అక్కడ విజయవాడ వైపు వెళ్లే సర్వీస్ రోడ్డు దగ్గర సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల ఐదుగురు వ్యక్తుల్ని పోలీస్ వారు గమనించి రెండు మోటార్ సైకిళ్లపై పారిపోవటకు ప్రయత్నించగా ఎస్ఐ వారి సిబ్బంది సాయంతో అదుపులోకి తీసుకున్నారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా పగటిపూట దొంగతనాలకు పాల్పడుతున్నామని రాంబాబు మరియు మిగిలిన నలుగురు ముత్తూట్, మణప్పురం వంటి గోల్డ్ ఫైనాన్స్ కంపెనీల్లో వారి పేర్లపై బంగారాన్ని తాకట్టు పెట్టగా వచ్చిన ధనంతో జలసాలకు ఉపయోగించుకున్నట్లు నేరం అంగీకరించారు. వారి వద్ద నుండి సమాచారం సేకరించిన వారు చెప్పిన వివరాల ప్రకారం దొంగలించబడిన సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరుగుతుందన్నారు.